కొండా సురేఖను వదిలేయలేదు. అక్కినేని అఖిల్ కొండా సురేఖపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖను వదిలేది లేదని నటుడు అక్కినేని అఖిల్ వార్నింగ్ ఇచ్చారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవి, హాస్యాస్పదమైనవి, అసభ్యకరం, జుగుప్సాకరం అయినవి అని ఆయన అన్నారు. సామాజిక విలువలు, సంక్షేమాన్ని మర్చిపోవాలని నిర్ణయం తీసుకున్నట్లు ఉంది ఆమె. ఆమె ప్రవర్తన సిగ్గుచేటు, క్షమించరానిదని అన్నారు. అమాయకులపై సిగ్గు లేకుండా దాడి చేసి బలి పశువులు చేసింది. బాధిత కుటుంబ సభ్యుడిగా నేను మౌనంగా ఉండను. ఈ సమాజంలో అలాంటి వాళ్లకు స్థానం లేదు అని అక్కినేని అఖిల్ ఘాటైన వ్యాఖ్యలతో ట్వీట్ చేశారు. ఇక ఈ ట్వీట్పై తెలంగాణ ప్రజలు అక్కినేని అఖిల్కి మద్దతుగా, అక్కినేని అఖిల్కి ఆయన ట్వీట్కి రీట్వీట్ చేస్తూ ఆయన్ని సమర్థిస్తున్నారు, ఆయనకి అండగా నిలబడుతున్నారని చెప్తున్నారు.